Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ధ్యానం ఒత్తిడి నుంచి విముక్తి పొందే ఏకైక మార్గం ధ్యానం. ఎందుకంటే ఇది మనసుకు అతీతమైన పరిణామం. ఒత్తిడి, సంఘర్షణలు జయించి ప్రశాంత తీరానికి చేరుస్తుంది ధ్యానం. మన శ్వాసతో మనం ఎరుకతో ఉండడమే ధ్యానం. దీన్నే శ్వాస మీద ధ్యాస అని అని కూడా అంటాం. మనిషి అన్ని ప్రశ్నలకు ఈ ధ్యానం మాత్రమే సమాధానం ఇస్తుంది. అది నిరాశ కావచ్చు, దుఃఖం, విచారం, అర్ధరహిత స్థితి కావచ్చు, వేదన, సమస్య ఏదన్నా గాని సమాధానం ఒక్కటే, అదే ధ్యానం. మరి ఇంత గొప్ప ధ్యానం గురించి ఇయలటి శనివారం ముచ్చటలో విందాం. హార్ట్ఫుల్నెస్ అంటే హృదయపూర్వకత, హృదయాన్ని ఆధారంగా చేసుకుని చేసేదే హార్ట్ఫుల్నెస్ ధ్యానం. ఇయలటి ముచ్చట కార్యక్రమంలో మానసిక సత్ప్రవర్తనకు మార్గం ధ్యానం అంటూ హార్ట్ఫుల్నెస్ ధ్యాన కేంద్రం శిక్షకులు డాక్టర్ సందీప్ జాదవ్, ఎన్ ధనుంజయలతో ముచ్చట మనం ఇప్పుడు విందాం. వారితో ముచ్చట పెడుతున్నారు జి జ్యోతి.
ఉరుకుల పరుగుల జీవితం ఇది. కొంచెం సమయం దొరికితే చాలు టీవీలు, ముఖ్యంగా యువతనైతే చరవాణిలకే, మొబైల్ ఫోన్లకే అతుక్కబోతున్నది. యువత అనేవాళ్ళే కాదు, అందరిది అదే పరిస్థితి. అందరికీ పని ఒత్తిడి ఎక్కువై మానసిక ప్రశాంతత అనేది కరువై అనారోగ్య పరిస్థితులు కనబడుతున్నాయి. మరి ఈ పరిస్థితిని అధిగమించాలంటే నేటి కాలంలో చాలామంది వ్యాయామము, యోగా, ధ్యానం బాటన పడుతున్నారు. ముఖ్యంగా ధ్యానం అనేది మన దినచర్యలో ఒక భాగమైపోతే మెరుగైన మానసిక ఆరోగ్యం సొంతమైతది. ఈరోజు meditation, ధ్యానం అనేది మన జీవితంలో ఎంతగా ఉపయోగపడుతుందో చెప్పడానికి మన స్టూడియోలో మనతో పాటు ఉన్నారు హార్ట్ఫుల్నెస్ సంస్థ నుంచి ఇద్దరు ట్రైనర్స్ డాక్టర్ సందీప్ జాదవ్, ఎన్ ధనుంజయ గారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
నమస్కారం మేడం.
చెప్పండి మీ గురించి మొదటగా.
నేను డాక్టర్ సందీప్ జాదవ్, రిమ్స్లో ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా వర్క్ చేస్తున్నానండి అండ్ హార్ట్ఫుల్నెస్ ట్రైనర్.
నా పేరు ధనుంజయ. నేను హౌస్ వైఫ్ని. మిగతా ఖాళీ సమయం అంతా కూడా ధ్యానం నేర్పించడానికి, హార్ట్ఫుల్నెస్ ట్రైనర్గా ఉచితంగా నేర్పించడానికి నా దినచర్యనంతా కొనసాగిస్తుంటాను.
డాక్టర్ సందీప్ జాదవ్ గారు, ముందుగా మీరు చెప్పండి ధ్యానం గురించి.
ధ్యానం అనేది యాక్చువల్గా మనల్ని మనం ఎలా మార్చుకోవాలనేది మనం దాని మీద ఫోకస్ చేస్తామండి. అండ్ సాధారణంగా ఈ మధ్య చూస్తూ ఉంటే వివిధ రకాల వ్యాధులు, సో చిన్నప్పటి నుంచి మనము సిక్స్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఏంటంటే వాళ్ళు వివిధ రకాల వ్యాధులతో సతమవుతున్నారు. కానీ లాస్ట్ డికేడ్తో చూస్తే ఈ డికేడ్లో ఏంటంటే వ్యాధుల రావడం అనేది చాలా ఎక్కువ ఉంది.
అవును.
సో దానికి ఒక రీజన్ అంటే ఏంటంటే మనకు స్ట్రెస్ పెరగడం అనమాట. ఆ స్ట్రెస్ని మనం ఎలా ట్యాకిల్ చేయాలనేది చాలా సంస్థలు పనిచేస్తున్నాయి. కానీ స్ట్రెస్ అనేది ఎలా ట్యాకిల్ చేయాలి, ఇండివిజువల్ లెవెల్లో ఎలా ట్యాకిల్ చేయాలనేది మనం ఏంటంటే ప్రతి ఒక్కరం కంపల్సరీ నేర్చుకోవాల్సింది. అది ధ్యానం ద్వారానే పాసిబుల్ అవుతుంది. అండ్ ఆ ధ్యానం అనేది ఎలా జరగాలి అంటే మనల్ని మనం మార్చుకోవాలి. ఎందుకంటే మనిషి అనేవాడు చాలా ప్యూర్ యాక్చువల్గా.
ఇంటీరియర్గా అంటే ఇన్నర్ సైడ్ మనిషి, ఈ మనిషి జీవితం అనేది చాలా ప్యూర్. కాకపోతే ఏమవుతుందంటే మన ఆలోచనల వల్ల, మన ప్రవృత్తుల వల్ల, మన టెండెన్సీస్ వల్ల, మన సరౌండింగ్స్, మన ఫ్రెండ్స్ వల్ల ఏమవుతుందంటే మన హృదయం చుట్టూ ఏంటంటే పొరలు పొరలుగా పొరలు పొరలుగా ఏంటంటే మనం ఏదైతే ఉన్నామో అది పోయి మనం వేరే వాళ్ళతో ఆటోమేటిక్గా వాళ్ళ లక్షణాలతో మనం బ్రతికిస్తూ ఉంటాము. కానీ ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకుంటామో అప్పుడు ఆటోమేటిక్గా ఏంటంటే మన ఇన్నర్ పీస్ నుంచి మెల్లమెల్లగా వరల్డ్ పీస్ డెవలప్ అవుతుంది. సో ప్రపంచ శాంతి అనుకుంటాం. ప్రపంచ శాంతి ఎప్పుడు వస్తుంది? అది ఇండివిజువల్ శాంతి రానంత వరకు ప్రపంచ శాంతి రానే రాదు, అది ప్రసక్తే లేదనమాట. సో ప్రపంచ శాంతి రావాలి అంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ హృదయంలో ఏంటంటే ఆ ఏదైతే శాంతి ఉందో అది డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా ప్రపంచ శాంతి వస్తుంది. అండ్ ఈ మధ్య ఏంటంటే ఈ డిసీజెస్ యంగ్ పీపుల్ వాళ్ళకి చూస్తూ ఉంటాం.
అవును.
చిన్న చిన్న పిల్లలకి ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వాళ్ళకి స్ట్రోక్ వచ్చింది అంటాం. అలా వాళ్ళు చూసినప్పుడు ఒక టెన్ ఇయర్స్ ముందు వాళ్ళ లైఫ్ స్టైల్స్, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ అది చూస్తూ ఉంటే ఆయన ఏంటంటే మనకి ఏదైతే మన జెనెటిక్ ఏజ్ ఉంది అండ్ మన ఫిజికల్ ఏజ్ ఉంది. సో ఆయన థర్టీ ఇయర్స్ కావచ్చు, ట్వంటీ ఇయర్స్ కావచ్చు, కానీ ఆయన క్రోమోజోమల్ ఏజ్ ఏదైతే ఉంటుందో అది ఒక సిక్స్టీ ఇయర్స్ లాగా, ఎయిటీ ఇయర్స్ వాళ్ళలాగా అట్లా ఉంటుంది.
వయసు.
ఎందుకు అట్లా వస్తుందంటే ఈ టెన్ ఇయర్స్లోనే మనకు ఎంత కావాలో అంత స్ట్రెస్ తీసుకోకుండా భయంకరంగా స్ట్రెస్ తీసుకొని మన క్రోమోజోమల్ ఏజ్ని తగ్గించుకుంటున్నాం మనం.
హ్మ్. హ్మ్.
సో సాధారణంగా ధ్యానం చేస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే హృదయం పైన ధ్యానం చేస్తాం.
హ్మ్.
మన హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో మెయిన్గా ఏంటంటే మనం హృదయమే చేస్తాం. సో హృదయం యొక్క లక్షణాలు ఏంటిది? సంతోషంగా ఉండడము, ప్రశాంతంగా ఉండడము, ప్రేమతో ఉండడము, ధైర్యంగా ఉండడము, ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ మన హృదయం యొక్క లక్షణాలు. ఇప్పుడు మన మైండ్ ఉంది.
హ్మ్.
మైండ్ మెయిన్ లక్షణం ఏంటి? థింకింగ్, ఆలోచన, అదే పనిగా ఆలోచించడం అనమాట. అలాగే హృదయం యొక్క లక్షణం ఏంటిది? ఈ ఇవన్నీ హృదయం లక్షణాలు. కానీ మనం ఏంటంటే ఇవన్నిటిని ఏంటంటే మనం పట్టించుకోము. చాలాసార్లు ఏంటంటే సపోజ్ ఇప్పుడు ఏదైనా ఒక పని చేస్తూ ఉంటాము, మన హృదయం చెప్తూ ఉంటుంది మనకి, అరే అది చేయొద్దు అని చెప్పేసి. కానీ సాధారణంగా మనం హృదయాన్ని పట్టించుకోవడం మానేసినాం, ఎప్పుడో మానేసినాం మనం. దానివల్లనే మనం ఏంటంటే వేరే వాళ్ళని చూసి మనం ఆకర్షించబడుతుంటాము, అట్రాక్షన్స్ ఇప్పుడు.
హ్మ్.
సో వేరే వాళ్ళు ఎక్కడో చేస్తున్నారు, ఏదో ఉంది. సో కానీ మనం ఏంటని మనం తెలుసుకుంటే ఆటోమేటిక్గా ఏంటంటే ఈ లక్షణాలన్నీ మనకు వచ్చేస్తాయి అన్నమాట. సో అది ఎప్పుడు సంతోషంగా ఉంటాము, ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాము, ప్రేమతో ఉంటాము, ధైర్యంతో ఉంటాము.
హ్మ్.
ఇవన్నీ వచ్చినాయంటే మనకు విజ్ఞానం ఉంటుంది. సో మనం ఏ పని చేసినా కూడా విఘ్నతతో చేస్తాం అన్నమాట.
హ్మ్.
సో ఒక చిన్న ఎగ్జాంపుల్, నేను సాధారణంగా మొన్న ఒక ఇంటి నుంచి వస్తున్నాను. ఒక కుర్రాడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళ పేరెంట్స్ ప్రేమగా మంచి బైక్ కొనిచ్చారు. సో ఆయన వెనుక నుంచి చాలా స్పీడ్గా వస్తున్నారు. తర్వాత ఏంటంటే కొంచెం ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కొన్ని ఆయన అదే పనిగా హారన్ కొడుతున్నాడు, అదే పనిగా. అంటే ఎంత రెస్ట్లెస్ ఉన్నాడు అంటే జస్ట్ అంటే వాళ్ళ పేరెంట్స్ రిచ్ కావచ్చు, కష్టపడి సంపాదించ కావచ్చు, కానీ ఈ అబ్బాయి కొనిచ్చారు. ఆయన దాన్ని ఆనందపడాలి, సంతోషంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్రేమగా ఉండాలి, కోపం ఉండకూడదు.
అవును.
కానీ ఆయన ఏంటంటే ముందు వచ్చిన వాళ్ళకి ఇట్లా అదే పని హారన్ కొడుతున్నాడు. నేను కూడా నా కారు ముందుంది, అదే పని హరన్ కొడుతున్నాడు.
ముందు.
నాకు డౌట్ వచ్చింది, ఈయన ఏమన్నా అర్జెంటుగా వెళ్తున్నాడా అని చెప్పేసి. అలా వెళ్తూ ఉంటే వీళ్ళ ఫ్యామిలీ ఎవరైనా అర్జెంట్ ఉన్నారా, హాస్పిటల్కి వెళ్తున్నాడా అని చెప్పేసి నేను ఆయన్ని ఫాలో అయ్యాను.
అవును.
రిమ్స్ దాటిన తర్వాత నేను ఫాలో అయితే ఆయన కలెక్టర్ చౌక్ దగ్గర ఒక టీ షాప్ దగ్గర ఆగి టీ తాగడానికి అంత హడావుడిగా వస్తున్నాడు అక్కడ నుంచి. అంటే నాకు అప్పుడు అనిపించింది, ఆ అబ్బాయి యొక్క పేరెంట్స్ పరిస్థితి ఏంటి, రేపు ఆ అబ్బాయి ఇంటికి రాబోయే అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆ అబ్బాయి పిల్లల పరిస్థితి ఏంటి, ఇంత రెస్ట్లెస్నెస్ ఎందుకు అనేది అనిపించింది. అంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది? యాక్చువల్గా ఏమవుతుందంటే మనం మన హృదయం మాట వినకపోతే ఇలా డెవలప్ అవుతాం. సో ఇలాంటి యువతను చూసిన తర్వాత మన రేపు మన ఫ్యూచర్, మన భారతదేశము ఏమవుతుంది అనేది మనకు కొన్నిసార్లు మనం ఆలోచించుకోవాల్సిన అవసరమే. సో ఇప్పుడు అలాంటి యూత్ని చూసిన తర్వాత చిన్న ఛాయ్ తాగడానికి ఒక రెండు నిమిషాలు లేట్ అయితే ఏమవుతుంది, ఈలోగా ఆయన అంతా స్పీడ్ వెళ్తున్నాడు. ఎవరైనా ఓల్డ్ పీపుల్ కానీ చిన్నపిల్లలు కానీ సైకిల్తో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, యాక్సిడెంట్ అయిందనుకోండి, అప్పుడు ఎవరి క్లాస్ అట్లా అనమాట. సో అందుకే ఏంటంటే ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సిన విషయము. సో ఎవరైతే మనకు హృదయం మీద ధ్యానం చేస్తామో ఆటోమేటిక్గా ఈ లక్షణాలు మనకు బయట నుంచి రావు, ఈ లక్షణాలన్నీ మనలోనే ఉంటాయి. ప్రతి ఒక్కరిలో మనిషి జన్మ వచ్చిన తర్వాత ఈ లక్షణాలన్నీ మనతోనే ఉంటాయి, కానీ మనం వాటిని వినమన్నమాట. వినకపోవడం వల్ల ఏమవుతుందంటే మన ఆలోచనలు, ప్రవృత్తులు, టెండెన్సీస్ అన్నీ ఏంటంటే ఎటో వెళ్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం రిలాక్సేషన్, meditation చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి అనేది తెలుస్తుంది. అండ్ ఇప్పుడు హెల్త్ పరంగా వద్దాం. మన మైండ్ ఎప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉంటుందో, హృదయం ప్రశాంతంగా ఉంటుందో, అప్పుడు ఏమవుతుందంటే మన దాంట్లో పారాసింపాథెటిక్ అనే నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయి ఉంటుంది. అది ఎప్పుడు సాధారణంగా నైట్ టైం చూడండి మీరు, సాధారణంగా మన గుండె దడ చాలా తక్కువ ఉంటుంది. సో అప్పుడు పారాసింపాథెటిక్ సిస్టమ్ యాక్టివేట్ అయి ఉంటుంది, నిద్ర మంచిగా ఉంటుంది, రిలాక్సేషన్ ఉంటుంది. అదే కండిషన్ మనం meditation, relaxation and Heartfulness మెడిటేషన్లో క్రియేట్ చేస్తాము. సో ఆ పారాసింపాథెటిక్ సిస్టమ్ యాక్టివేట్ ఉన్నంత వరకు మన అన్ని వన్. కానీ సపోజ్ మన పక్కన ఒక స్నేక్ చూసామనుకోండి, ఒక పాముని చూసాం, అప్పుడు ఏమవుతుంది, ఫైట్ ఆర్ ఫ్లైట్ అనే మోడ్ వస్తుంది. అంటే మనం పారిపోవాలా లేకపోతే పాముని చంపాలా. అప్పుడు ఏమవుతుంది, సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. సో ఈ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవడం వల్ల ఏమవుతుందంటే మన గుండెదడ పెరుగుతుంది, రెస్ట్లెస్నెస్ అయిపోతాము, నరాలన్నీ ఇట్లా వైబ్రేట్ అవుతూ ఉంటాయి, డగ్ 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 అని కొట్టుకుంటూ ఉంటుంది లోపల. ఈ సింపాథెటిక్ సిస్టమ్ అనేది మంచిదే ఒక లిమిట్ వరకు, కానీ ఆ లిమిట్ దాటిన తర్వాత ఏమవుతుందంటే అన్ని రకాల డిసీజెస్కి ఈ స్ట్రెస్సే కారణం అనమాట. సో ఎప్పుడైతే సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుందో అప్పుడు ఏమవుతుంది, విపరీతంగా స్ట్రెస్ వచ్చేస్తుంది. ఆ స్ట్రెస్ వల్ల ఎంత ఎక్కువ అవుతుందంటే ఆ స్ట్రెస్ ఒక ఇంట్లో మనం పేపర్లో చదువుతుంటాం, మనం ఒక పేపర్లో చూసాం, రిమోట్ ఇవ్వనందుకు, చెల్లె రిమోట్ ఇవ్వనందుకు తమ్ముడు సూసైడ్ చేసుకున్నాడు. సో ఆ స్ట్రెస్ లెవెల్ అనేది మనం భరించలేము అనమాట. సో ఇవన్నీ ఏంటంటే ఏమవుతుంది, హృదయంలో ఉన్న క్వాలిటీస్ అన్నిటిని మాస్ చేస్తుంది ఆ స్ట్రెస్ వల్ల. అది కోరికలు, ఒక కోరిక పుట్టిందనుకోండి, ఆ కోరిక తీరలేదనుకోండి, ఏమవుతుంది, ఫ్రస్ట్రేషన్ డెవలప్ అవుతుంది. ఆ ఫ్రస్ట్రేషన్ తర్వాత ఏమొస్తుంది, కోపం వస్తుంది. ఆ కోపం ఎక్కువైనప్పుడు ఏమవుతుంది, భయం మొదలవుతుంది. ఆ భయం ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా మన బుద్ధి అనేది నశిస్తుంది అనమాట. సో ఒక చెల్లె రిమోట్ ఇవ్వకపోవడం వల్ల సూసైడ్ చేసుకోవడం అనేది చాలా మూర్ఖత్వం కదా.
అట్లా. సో ఇవన్నీ ఏంటంటే ఈ మధ్య మన యువత అనుకుంటున్నాము, కానీ meditation అనేది చిన్నపిల్లల నుంచి, యువత నుంచి, అడల్ట్ నుంచి సిక్స్టీ సెవెంటీ ఇయర్స్ వాళ్ళ ప్రతి ఒక్కరికి ఈ meditation చాలా ఇంపార్టెంట్.
అందరికీ అవసరం.
ఎందుకంటే మన హృదయం మీద ధ్యానం చేస్తే మనం ఏంటో తెలుస్తుంది, మనకి మన లిమిటేషన్స్ ఏంటో తెలుస్తుంది, మన స్ట్రెంగ్త్ ఏందో తెలుస్తుంది, మనం ఎలా మూవ్ అవ్వాలో తెలుస్తుంది అనమాట. సో సాధారణంగా ఏమవుతుందంటే మనకు ప్రతిదీ ఈ ఫైవ్ క్వాలిటీస్, సంతోషం, ప్రశాంతంగా ఉండడము, ప్రేమగా ఉండడము, ధైర్యంగా ఉండడము అండ్ మన విజ్ఞత, ఇవన్నీ హృదయంలోనే ఉన్నాయి. So heartfulness, relaxation and meditation technique వల్ల మనకు ఈ కండిషన్స్ ఏదైతే ఉన్నాయో మనం బయట ఎక్కడ చూస్తామో అవన్నీ మనలోనే ఉన్నాయని చెప్పేసి మనకు ఏంటంటే తెలుస్తుంది. అండ్ హృదయం అనేది మనల్ని ఎప్పుడు మోసం చేయదు.
అవును.
మన మనసు మోసం చేస్తూ ఉంటుంది, చెయ్యి మోసం చేస్తూ ఉంటుంది, కాలు మోసం చేస్తూ ఉంటుంది, కానీ హృదయం అనేది మనల్ని ఎప్పుడు మోసం చేయదు, ఎప్పుడు కూడా. అందుకే మనం ఏంటంటే ఏ పని చేసినా కూడా హృదయం మాట విని మనం ముందుకెళ్ళాలి. సపోజ్ ఇప్పుడు ఎక్కడ పార్టీకి వెళ్తున్నాము, ఒక వన్ మినిట్ కూర్చోండి. కూర్చున్న తర్వాత ఆ పార్టీకి వెళ్ళడం వల్ల నాకు ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏమున్నాయని చెప్పి హృదయాన్ని అడగండి. అప్పుడు అదే సమాధానం చెప్తుంది. ఆ సమాధానం మనం రాసుకుంటే ఆటోమేటిక్గా వెళ్ళాలా లేదా అనేది మీరే డిసైడ్ చేసుకుంటారు. So that's why this is the అంటే ఈ హార్ట్ఫుల్నెస్ meditation అనేది ప్రతి ఒక్కరికి ఎందుకు అవసరం అనేది మనకు మనం తెలుసుకుంటాం. ఒక నైంటీ డేస్ సాధన చేస్తే ఒక మనిషి కంప్లీట్ డిఫరెంట్ అయిపోతాడు. ఒక త్రీ మంత్స్లో అరే నేను నేను ఇదా అనేది తెలుస్తుంది అనమాట. అందుకే ఏంటంటే ఈ హార్ట్ఫుల్నెస్ meditation అనేది మేము మ్యాక్సిమం ఏంటంటే ప్రతి ఒక్కరి దగ్గర తీసుకెళ్ళని ట్రై చేస్తున్నాము. అండ్ ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఎటువంటి ఛార్జెస్ ఏం లేవు. ఇది మనకి హార్ట్ఫుల్నెస్ ట్రైనర్స్ ఉన్నారు చాలామంది మనకి. అండ్ ఇది ఎప్పుడన్నా ఎక్కడన్నా చేసుకోవచ్చు, దీనికి లిమిటేషన్స్ అయితే ఏం లేదనమాట, టైమింగ్స్ అంటూ ఏం లేదు.
చేసుకోవచ్చు. టైమింగ్స్ అంటూ ఏముండవు. మీరెప్పుడు స్టార్ట్ చేసిండ్రు ధ్యానం చేయటం అనేది?
నేను యాక్చువల్లీ కొన్ని సంవత్సరాల ముందు స్టార్ట్ చేశానండి. సో అప్పుడు నేను స్టార్ట్ చేయడం కంటే నేను మాస్టర్ వల్ల దీంట్లో అట్రాక్ట్ అవ్వడం అంటే ఇదంతా మాస్టర్ వర్క్ అని అనిపిస్తుంది మాకు. అంటే భగవంతుడు నన్ను దీంట్లో అట్రాక్ట్ చేశాడనేది నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక దారిలో వెళ్తున్నాం అనుకోండి, ఒక లక్షణం ఏంటంటే జంతువులోనే అనుకోండి, అవి ఎట్లా వస్తాయో అలానే బ్రతుకుతాయి, అలానే చనిపోతాయి.
వెళ్ళిపోతాయి.
కానీ ఒక మనిషికి ఎట్లా ఉంటుందంటే ఆయన ఏదైనా ఒక తప్పు మార్గం వెళ్తున్నాడు, అరే ఇది తప్పు, రిటర్న్ తీసుకొని యూటర్న్ తీసుకొని మంచి మార్గంకి వెళ్ళడానికి మనకు మనకు మనం అవకాశం ఉంటుంది. ఆ అవకాశం అనేది మనల్ని భగవంతుడు ఎలా కలిగిస్తారో నాకు అంటే నాకు నేను అనిపిస్తూ ఉంటుంది. సో అది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకు అది ఉంటుంది, మనం ఇది తప్పు చేస్తున్నాము, ఈ మార్గంలో వెళ్ళాలి. అది ఎవరు చెప్తారు మనకి? మన అమ్మ చెప్పదు, మన నాన్న చెప్పదు, మన ఫ్రెండ్స్ చెప్పరు. ఎవరు చెప్పినా కూడా మనం వినిపించుకోము. ఎందుకంటే మనకు సందేహం ఎక్కువ, మనం దేన్ని ఈజీగా నమ్మం. అదే మన హృదయం చెప్పడం మొదలు పెడితే మనం పూర్తిగా మారిపోతాం అనమాట.
ఈ ధ్యానం వల్లనే సాధ్యమవుతుంది.
ఇది ధ్యానం వల్లనే, అది కూడా హృదయం మీద ధ్యానంతోనే సాధ్యమవుతుంది. సో మనం మన కాళ్ళ మీద, మోకాళ్ళ మీద, ముక్కు మీద, చెవి మీద మనం ధ్యానం చేయలేము. ఎందుకంటే హృదయం యొక్క క్వాలిటీస్ ఏంటంటే ఈ క్వాలిటీస్ అన్నీ ఉంటుంది అనమాట.
సో ఇది సైంటిఫిక్ పరంగా, స్పిరిచువల్ పరంగా, అన్నిటి పరంగా రుజువు అయింది యాక్చువల్గా. సో అది హృదయం మీద ధ్యానం చేయడం వల్లనే సాధ్యం. అండ్ దీనికి కంపల్సరీ ఒక ఎక్స్టర్నల్ ఫోర్స్ కావాలి మనకి, ఒక మాస్టర్ కావాలి, గురువు కావాలి కంపల్సరీ. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సపోజ్ మనం కొత్త కార్ కొన్నాము, బురద నుంచి వెళ్తున్నాము, కార్ స్ట్రక్ అయిపోయింది. మనం కార్లో కూర్చొని మనకు మనం దాటలేం, ఎంత మనం లోపల గుంజుకున్నా కూడా కార్ అక్కడే ఉంటుంది. సో ఆ కార్ ఆ బురద నుంచి బయటకు రావాలి అంటే మనకు కంపల్సరీ ఎక్స్టర్నల్ ఫోర్స్, దాన్ని ఎవరైనా తోస్తేనే కార్ ముందుకెళ్తుంది. అలాగే మనం పుట్టినప్పటి నుంచి మన పరిసరాలు, మన ఫ్రెండ్స్, అన్నీ మన ఎన్విరాన్మెంట్, వాటి వల్ల ఏమవుతుంది, మన ఆలోచనలు, మన టెండెన్సీస్ అన్నీ మన హృదయం చుట్టూ పొరలు పొరలుగా ఫామ్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఆ హృదయంలో ఏంటంటే మెడిటేట్ చేస్తా చేస్తూ ఉంటే మన ప్యూర్ క్వాలిటీస్ ఏదైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా బయటపడుతుంది. అండ్ మనం ఏంటో మనకు తెలుస్తుంది. సో ఎప్పుడైతే మనం ఏంటో మనకు తెలిసిన రోజు మనకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు.
meditation మీరు చేస్తున్నారు, మీ ద్వారా ఎంతమంది చేస్తున్నారు? చాలా మందికి meditation చేయాలి అని అనుకుంటారు, కానీ ఎలా చేయాలి, ఎక్కడికి వెళ్ళి చేయాలనేది తెలియదు. సో పబ్లిక్లో అవేర్నెస్ రావాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంది. ఎలా చేస్తున్నారు మీరు? పబ్లిక్లోకి వెళ్ళాలి meditation గురించి అనే దానికి ఏమేం కార్యక్రమాలు చేస్తున్నారు, దాని గురించి చెప్పండి.
అయితే ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఏంటంటే హెల్ప్ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నారు. And heartfulness meditation college programs ఒకటి కండక్ట్ చేస్తున్నారు, స్కూల్ కనెక్ట్ ఒకటి ఉంది, విలేజ్ కనెక్ట్ ఒకటి ఉంది, ఈ ప్రోగ్రామ్స్. అండ్ మనకు ఆదిలాబాద్లో ఏంటంటే మనకి ఆశ్రమం ఉంది. మనకి ఇది గాంధీ చౌక్లో ఉందండి, చైనా బజార్ సందులో ఉంది.
ఎక్కడుంది సార్ ఇది?
అండ్ ఇప్పుడు కొత్తగా ఏంటంటే మనకు గోపాలకృష్ణ మఠం పక్కన నక్షత్రవనంలో మనకు ఇప్పుడు టెంపరీగా పర్మిషన్ ఇచ్చారు అక్కడ చేసుకోవడానికి. ఎందుకంటే మనకు అక్కడ ప్లేస్ తక్కువ ఉంది ఎక్కడ గాంధీ చౌక్లో. సో గోపాలకృష్ణ మఠంలో ఏంటంటే మనకు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అభ్యాసులు ఆల్రెడీ ఉన్నారు, ట్రైనర్స్ కూడా చాలామంది ఉన్నారు ఇక్కడ already. So every Sunday and Wednesday, Sunday రోజు morning nine to nine thirty, Wednesday రోజు evening six to six thirty అక్కడ సత్సంగ్స్ ఉంటాయి. అండ్ ఎవరికన్నా ఇప్పుడు meditation అవసరం ఉందనుకోండి, వాళ్ళ నంబర్స్ అనేది మేము మీతో షేర్ చేస్తాము. ఆ నంబర్కి మీరు కాల్ చేస్తే మన ట్రైనర్స్ ఉన్నారు. సో ఇంటికి వచ్చి, సో ఇంట్లో మంచి అంటే కొంచెం పీస్ఫుల్, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదనుకోండి, సో ఇంటికి వచ్చి మనకు త్రీ డేస్ ట్రైనింగ్ ఇస్తారు. సో ఆ త్రీ డేస్ ట్రైనింగ్ తర్వాత మనం ఎక్కడన్నా ఎప్పుడన్నా కూర్చొని మనం చేసుకోవచ్చు.
పర్టికులర్లీ ఫస్ట్ ఫస్ట్ ధ్యానం చేయాలనేది పద్ధతి తెలియదు కాబట్టి ట్రైనర్ దగ్గర మూడు రోజుల శిక్షణ తీసుకున్న తర్వాత వాళ్ళు ఇంట్లోనే చేసుకోవచ్చు, meditation అనేది
ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకు హార్ట్ఫుల్నెస్ మొబైల్ యాప్ ఉంటుంది మొబైల్లో, అది చేసుకొని వాళ్ళు ఎక్కడైనా చేసుకోవచ్చు. జర్నీ చేస్తున్నప్పుడు, లేకపోతే వేరే ఊరికి వెళ్ళినప్పుడు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా కూడా ఒక పదిహేను నిమిషాలు కూర్చొని వాళ్ళు చేసుకోవచ్చు.
సరే, ఈ ధ్యానం చేయడానికి ఎంత సమయం తీసుకుంటుంది, దాని గురించి చెప్పండి.
ధ్యానం చేయడం అనేది యాక్చువల్గా ఏంటంటే మనకు ఒక thirty minutes morning meditation, thirty minutes evening cleaning, night fifteen minutes prayer. కాకపోతే ఒక నైంటీ డేస్ మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు మనం ఏంటంటే చేస్తాం. ఎందుకంటే సడన్గా ఇప్పుడు ఏంటంటే మనం కూర్చొని ధ్యానం చేయమంటే కష్టం, ఎందుకంటే మన మైండ్ అనేది ఒప్పుకోదు.
రోజుకి మనకి పన్నెండు వేల నుంచి తొంభై వేల ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో మనం ఏంటంటే మెడిటేషన్లో ఆ థాట్ని కంట్రోల్ చెయ్యం మనం. చాలామంది ఏమనుకుంటారు, meditation అంటే థాట్ కంట్రోల్.
హ్మ్.
థాట్ కంట్రోల్ అనేది చెయ్యం మనం. ఎందుకంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి అదే చెప్తాడు, అర్జున నువ్వు ఎప్పుడైతే థాట్ని కంట్రోల్ చేయడం మొదలు పెడతావో అప్పుడు నువ్వు అయిపోయినట్టే, నీ పని అయిపోయినట్టే, ఎందుకంటే ఇవి నిన్ను బంధిస్తాయి.
హ్మ్.
సో మనం ఏం చేస్తాము, ఆ థాట్ని ఏంటంటే మనం పట్టించుకోము. సో ఆ పట్టించుకోవడం వల్ల ఏమవుతుందంటే అది వస్తూ ఉంటాయి, కానీ మన పని మనం చేస్తూ ఉంటాం అనమాట.
హుహుహు.
సడన్గా కూర్చొని చేయమంటే కష్టం. అందుకే meditation అనేది మెల్లమెల్లగా ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు అట్లా చేసుకుంటూ చేసుకుంటూ ఒక నైంటీ డేస్ సాధన చేసిన తర్వాత మనకు తెలిసిపోతూ ఉంటుంది. నైంటీ డేస్ మనం అంటున్నాము కానీ చాలామంది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే అరగంట సేపు పర్ఫెక్ట్గా కూర్చుంటారు.
అవును.
So morning meditation preferably early morning అనమాట, before sunrise.
హ్మ్. హ్మ్.
Before sunrise చేస్తే మనకు డిస్టర్బెన్స్ తక్కువ ఉంటుంది.
బ్రహ్మముహూర్తం అంటారు గదా! ఆ టైం.
బ్రహ్మముహూర్తం అంటారు.
హ్మ్.
ఆ టైంలో డిస్టర్బెన్స్ తక్కువ ఉంటుంది అండ్ మనం ఫ్రెష్గా ఉంటాం, లేచిన తర్వాత ఫ్రెష్గా ఉంటాము.
హ్మ్.
ఆ టైం చాలా మంచిది అనమాట. కాకపోతే మాస్టర్ ఏమంటారంటే ఫస్ట్ the best time అనేది before sunrise and the second best time throughout the day.
హుహు.
రోజులో ఎప్పుడన్నా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది అంటే మీరు సపోజ్ ఒక మీటింగ్లో ఉన్నారు, సమ్ డిస్టర్బెన్స్ అనిపిస్తుంది మీకు, ఒక రెండు నిమిషాలు అక్కడ మనం అనుకోవాలి అంతే.
అవును.
ఇట్లా అంటే రెండు నిమిషాలు, ఫైవ్ మినిట్స్, ఫిఫ్టీన్, కానీ చేయడం చాలా ఇంపార్టెంట్ అండి,
హ్మ్. ఓకే. కాన్సంట్రేషన్‌తోని చేయటం అనేది ముఖ్యం.
ముఖ్యం.
హ్మ్.
సో సాధారణంగా ఏంటంటే చాలామంది ఏమనుకుంటారు, ధ్యానం అంటే కాన్సన్ట్రేషన్ అనుకుంటారు.
హ్మ్.
కాన్సన్ట్రేషనే, కానీ ఏంటంటే మనం మన ఆలోచనల్ని ఏంటంటే కంట్రోల్ చేయడానికి ట్రై చేయము. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆలోచనల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తామో అప్పుడు మనం అయిపోయినట్టు, ఇంకా ధ్యానం కాదు, ఊరికే కూర్చున్నట్టు ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. సో మనం ఫ్రీగా కూర్చుంటాం, ఆలోచనలు వస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే మనకు అసలు ఆలోచనలు అసలు తెలియని కూడా తెలియవు. సో ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అలా చేస్తున్న తర్వాత సో ఆ ఆలోచనలు అనేది మనకు తెలియని కూడా తెలియవు.
హుహు. హ్మ్.
కళ్ళు మూసుకోగానే మనం హృదయం చుట్టుపక్కలే ఉంటాం మనం.
ఉంటాం. అయితే ఈ ధ్యానం వల్ల లాభాలు అనేది ఒక రెండు, మూడు చెప్పండి.
ధ్యానం వల్ల ఫస్ట్ లాభం ఏంటంటే మనకు హెల్త్ పరంగా ఏ డిసీజ్ అయినా కూడా ఆటోమేటిక్గా మనకు తెలియకుండా ఇంప్రూవ్మెంట్ వస్తూ ఉంటుంది.
హ్మ్.
నెక్స్ట్ మన గుండెదడ అనేది హార్ట్ రేట్ ఏదైతే ఉందో అది నార్మల్ వస్తుంది.
హ్మ్.
చాలామంది హార్ట్ రేట్ చూడండి ఈ మధ్య యూత్ స్పెషల్లీ వాళ్ళ హార్ట్ రేట్ చూడండి మీరు వన్ టెన్ వన్ ట్వంటీ ఉంటుంది.
అవును.
సాధారణంగా ఒక యోగికి ఉండాల్సిన హార్ట్ రేట్ అనేది అరవై, యోగికి ఉండాల్సిన హార్ట్ రేట్ అరవై.
హ్మ్. హ్మ్.
కానీ మన వాళ్ళకి చాలామందికి చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే దీనివల్ల ఏమవుతుంది అంటే రెస్ట్లెస్నెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
థర్డ్ మోస్ట్ ఇంపార్టెంట్ నిద్ర. సో చాలామంది మేము ఏం చెప్తామంటే డైరీ రాసుకుంటాం. సో మీరు meditation మొదలుపెట్టిన రోజు నుంచి ఒక ఇరవై ముప్పై రోజుల తర్వాత మీ నిద్ర ఎలా ఉందో మీ డైరీలో రాసుకోండి, తర్వాత వచ్చి మాకు చెప్పండి అంటారు.
హ్మ్.
సో మనకేంటంటే సాలిడ్ స్లీప్ ఉంటుంది. నిద్ర అనేది ఈ మధ్య చాలా పెద్ద ప్రాబ్లం ఈ మధ్య.
హుహుహు. అవును.
ఎందుకంటే యువత అసలు
నిద్రలేమి అనేది చాలా మంది యువత ఎదుర్కొంటున్నదే.
యువత సో చాలామంది ఈ మధ్య ఏంటంటే యువత కానీ మిడిల్ ఏజ్ కానీ ఓల్డ్ ఏజ్ కానీ నిద్ర అనేది చాలా.
యువతనే కాదు అందరూ గూడా.
సో ఈ meditation స్టార్ట్ చేసిన తర్వాత ఆ నిద్ర ఎంత సాలిడ్గా ఉంటుంది అంటే మనం పడుకునే నాలుగు గంటలైనా ఐదు గంటలైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదొకటి.
అండ్ మనం డెసిజన్ మేకింగ్ డెసిజన్ మేకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ డెసిజన్ మేకింగ్ అనేది ఎందుకంటే మనల్ని మనం తెలుసుకున్న రోజు మనం ఏ పని చేస్తున్నా కూడా మన హృదయాన్ని అడుగుతాము. సో ఆ డెసిషన్ మేకింగ్ చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి ఒక యువతకి ఆ ఎవరికన్నా కూడా డెసిషన్ మేకింగ్ వచ్చేసింది అంటే ఆయన ninety nine point nine nine percent కష్టాల నుంచి దూరంగా ఉంటాడు. ఇవి మెయిన్గా ఇదనమాట. సో అందుకే ఇంటర్నల్ పీస్ అంటే అంతరంగ శాంతి, ఇండివిజువల్ శాంతి నుంచే ప్రపంచ శాంతి వస్తుంది. అది ఎలా వస్తుంది అంటే వీటి వల్ల వస్తుంది అనమాట.
యోగా ఎక్కువ మంది చేస్తున్నారు ఈ మధ్య కాలంలో. దాని గురించి కూడా ఇప్పుడు యోగా డేని మనకు ప్రవేశపెట్టేసిండ్రు, యోగా డే జరుపుకుంటున్నాం. అలాగే meditation డే కూడా ఉందా, దాని గురించి?
అవునండి, meditation డే కూడా ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఏంటంటే మొన్ననే ఏంటంటే యుఎన్ అసెంబ్లీలో సో ఏంటంటే పాస్ అయింది.
ఐక్యరాజ్య సమితి అసెంబ్లీలో
సో అది యాక్చువల్గా ఏంటంటే ప్రపంచానికి యోగా ధ్యానం నేర్పించింది భారతదేశం, కానీ ఈరోజు భారతదేశమే మర్చిపోయింది. సో మళ్ళీ ఈరోజు వేరే దేశాలలో ఏంటంటే ఇది తీసుకొచ్చి మనం జరుపుకుంటున్నాం. అంటే ప్రపంచానికి ఏంటంటే ఈ meditation యోగా మొత్తం ఏంటంటే నేర్పింది భారతదేశమే. ఎంతోమంది గురువులు ఉన్నారు, కానీ ఈరోజు ఏంటంటే మనం ఏంటంటే అసలు మనకు ఇది ఉందా అనే సిస్టమ్తో వచ్చేసినాం అనమాట. సో ఎనీహౌ ఇప్పుడు డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ ఏంటంటే వరల్డ్ meditation డేగా వచ్చింది కాబట్టి నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ హార్ట్ఫుల్నెస్ meditation ఇది ఉచిత శిక్షణ అనమాట. దీంట్లో ఎటువంటి ఛార్జెస్ లేవు, ఎవరు కూడా ఎక్కడ కూడా మనకు ఛార్జెస్ లేవు. సో కంప్లీట్ ఫ్రీ అనమాట. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకొని మీ ఇంట్లో కంపల్సరీ మీరు ఇది ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు ఫస్ట్ ఏంటంటే ఒక త్రీ మంత్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఈ సిస్టమ్ నాకు కరెక్ట్ కాదు, ఈ సిస్టమ్ నాకు కరెక్ట్ అని మీరు అవగాహనకు వస్తారు. మీకు కరెక్ట్గా అనిపించకపోతే చాలా మార్గాలు ఉన్నాయి, అది మీరు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే
ప్రయత్నించి చూస్తే మీకే అర్థమవుతుంది ధ్యానం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి అనేది. ధనుంజయ మేడం గారు చెప్పండి, మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు ఈ ధ్యానం చేయటం అనేది?
నేను రెండు వేల నాలుగులో స్టార్ట్ చేశాను. అప్పటి నుండి కంటిన్యూగా చేస్తాను.
అయితే ట్రైనర్గా మీరు ఇప్పటివరకు ఎంతమందికి ధ్యానం చేయటానికి, అంటే మీ దగ్గరికి వచ్చి వాళ్ళు చేస్తున్నారు అని ఎంతమంది ఉన్నారు?
నేను ట్రైనర్గా రెండు వేల పదిహేడు నుంచి నా సేవలని కొనసాగిస్తున్నాను. అప్పటి నుండి స్కూల్స్ కాలేజీలో అయితే చాలామంది స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి కౌంట్ చేయలేను. ఇండివిజువల్గా హండ్రెడ్ పైనే ఉన్నారు. దానిలో నుంచి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ రెగ్యులర్గా చేస్తున్నారు. అంటే వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు ఫీల్ అవ్వాలి, రెగ్యులర్ చేయాలి. అట్లా ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ రెగ్యులర్గా చేస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సేవలను అందిస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా అప్పుడప్పుడు చేస్తున్నారు. కాకపోతే వాళ్ళ పరిస్థితులు వాళ్ళ డ్యూటీల పరంగా దాన్ని పూర్తిగా కేటాయించలేకపోతున్నారు. ఇంట్లో చేసుకుంటున్నారు, కానీ నా దగ్గరికి రావడానికి వాళ్ళకి టైం దొరకట్లేదు.
అయితే వ్యక్తిగతంగా మీ దగ్గరికి వచ్చి ధ్యానం వల్ల మాకు ఇంత మంచి జరిగింది అన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంటుంది.
ఒకసారి టూ థౌజండ్ ఎయిటీన్లో అనుకుంటా ఒక హెచ్ఎం మేడం గారు వచ్చారు. తను ఎప్పటి నుంచో సెర్చ్ చేస్తున్నారంట. వచ్చేసారు. ఫస్ట్ డే అయిపోయింది, సెకండ్ డే వచ్చారు. యాక్చువల్లీ త్రీ డేస్ కంటిన్యూ ఇస్తాము, మళ్ళీ వాళ్ళకి కావాలి అని అంటే వాళ్ళకి లైఫ్ టైం కూడా మేము గైడెన్సీ ఉంటాము. అట్లా సెకండ్ డే వచ్చేసి తను చెప్తుంది, నాలో మార్పు కనబడింది, నేను చాలా యాంగ్జైటీ అయ్యేదాన్ని, చాలా స్లమ్ ఏరియాలో స్కూల్ ఉంది మాది, పిల్లలు గొడవ పడితే పేరెంట్స్ వచ్చి మా పైకి గొడవకు వస్తారు, కొట్టడానికి వస్తారు. కానీ ఈరోజు పిల్ల జారి పడింది, పేరెంట్స్ వచ్చారు, కానీ ఏ మాత్రం కూడా నేను టెన్షన్ పడకుండా వాళ్ళని సంతోషంగా నవ్వుతూనే డీల్ చేయగలిగాను అని తను చెప్పినప్పుడు, అంటే ఒక్క రోజులోనే తనకి అంత చేంజెస్ రావడం అనేది నాకు చాలా సంతోషం వేసింది.
అనిపి
ఆ టీచర్ ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తుంది. ఈ మధ్య కూడా మళ్ళీ నాకు నిన్న ఒకటి చెప్పారు, స్కూల్లో ఏదో పెద్ద గొడవ జరిగితే కూడా తను అస్సలు స్ట్రెస్ కాకుండా చాలా పీస్ఫుల్గా హ్యాండిల్ చేశానని బాగా చాలా సంతోషం ఉంటుంది.
చెప్పినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే ఈ meditation ఇప్పుడు ఈ మధ్యకాలంలో పరీక్షలు వస్తున్నాయి, పదో తరగతి పరీక్షలు, ఇంటర్ పరీక్షలు. అలా మీరు పాఠశాలలకు వెళ్ళి ఏమైనా కార్యక్రమాలు చేయదలుచుకున్నారా, చేస్తున్నారా ధ్యానం గురించి చెప్పడానికి?
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి హెల్ప్ అని టెన్త్ ఇంటర్ పిల్లలకి, అంటే ఫిఫ్టీన్ క్రాస్ అవ్వాలి మెడిటేషన్కి, ఫిఫ్టీన్ క్రాస్ అయిన పిల్లలందరికీ టెన్త్ ఇంటరు డిగ్రీ అందరికీ కూడా చేస్తున్నాం. ఎయిటీన్ నుంచి హెల్ప్ అని సిక్స్టీన్ వీక్స్ ప్రోగ్రామ్ ఉంటుంది. వాళ్ళకి ఈ త్రీ డేస్ మెడిటేషన్తో పాటు మళ్ళీ వీక్లీ వన్స్ వాళ్ళకి మంచి మంచి మోటివేషనల్ క్లాసెస్ ఉంటాయి. వాటి ద్వారా వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వచ్చేలా తయారు చేస్తున్నాము meditation ద్వారానే.
meditation ద్వారానే. మరి ఈ మధ్య కాలంలో ఏమైనా చేయటానికి ఉన్నాయా?
ఈ మధ్య మాకు వచ్చిన ప్రాజెక్ట్ ఒకటి జూనియర్ కాలేజీలో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాము.
కొత్తగా meditation చెయ్యాలి అనే వాళ్ళు సందేహాలు ఉంటాయి సార్, ఎక్కడికి వెళ్ళి చెయ్యాలో, ఎవరిని అప్రోచ్ అవ్వాలో అర్థం కాదు. సో ఈ ఇంటర్వ్యూ వింటుంటారు వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ద్వారా, విన్న వాళ్ళు మేము meditation చేస్తామని మీకు ఫోన్ చేయదలుచుకుంటే చేయొచ్చు కదా?
ఎస్ సార్, చేయొచ్చు.
మీ నంబర్లు చెప్పండి.
మా నంబర్లు ఉన్నాయి.
మీరు చెప్పండి,
So nine one double seven nine eight one two one three.
మీ నంబర్ చెప్పండి madam.
Nine two nine zero double five two double zero nine.
ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని చెప్పారు కదా మీరు. సో మీకు వచ్చి మీ దగ్గర అప్రోచ్ అవి రెండు మూడు క్లాసెస్ అటెండ్ అయిన తర్వాత వాళ్ళు స్వతహాగా వాళ్ళు చేసుకోవచ్చు వ్యక్తిగతంగా. సార్, ఇప్పుడు మీరు హార్ట్ఫుల్నెస్ సంస్థ నుంచి వచ్చారు, ట్రైనర్స్గా చేస్తున్నారు. అయితే ఈ సంస్థ గురించి వివరించండి చివరగా.
హైదరాబాద్లో కాన్హా శాంతివనం అని చెప్పేసి మనకు ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఎకర్స్లో ఇది international world's biggest meditation centre అనమాట మనకు అక్కడ ఉంది. సో అక్కడ మనకు ఏంటంటే డైలీ మనకు ఏంటంటే ట్రైనింగ్స్ జరుగుతూ ఉంటాయి. అంటే ఇయర్లీ ఫోర్ టైమ్స్ ఎవరైతే ప్రీవియస్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళ బర్త్డే పరంగా మనకి ఏంటంటే అప్పుడు త్రీ డేస్ బండారా ఉంటుందన్నమాట. సో అక్కడ ఏంటంటే ఒక రోజు ఒక దగ్గర దగ్గర లక్ష నుంచి రెండు లక్షల మంది కూర్చుని meditation చేస్తారు. అండ్ మనకి ఏంటంటే ఇది ఏదైతే మనం ఇందాక చెప్పాం కదా, భారతదేశం అనేది ప్రపంచానికి ఎప్పుడైనా మార్గదర్శిగా ఉంటుంది ఉంటుంది అలా ఏంటంటే ఈ ఏదైతే హార్ట్ఫుల్నెస్ meditation రిలాక్సేషన్ ఉంది కదా, సో దీంట్లో యోగిక్ ట్రాన్స్మిషన్ అనేది ప్రాణాహుతి ప్రసారం అనేది ఉంటుందన్నమాట.
మార్గదర్శకంగానే ఉంటుంది.
సో ఆ ప్రాణాహుతి ప్రసారం అనేది మెల్లమెల్లగా తెలుస్తుంది. అది ఎవరైతే మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి చెప్తే చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ అది ఉంటుంది. సో హైదరాబాద్లో కన్హా శాంతివనం అని చెప్పేసి వరల్డ్ బిగ్గెస్ట్ అనమాట. అక్కడ నుంచి మనకి ఏంటంటే ఇవన్నీ చేస్తూ ఉంటాము. ఎవరన్నా మీకు ఫ్రీగా ఉన్నప్పుడు మీరు అక్కడ వెళ్ళొచ్చు, ఫ్రీగా విజిట్ చేయొచ్చు కూడా. అక్కడ మీకు స్పెషల్గా కూడా ట్రైనింగ్ ఇస్తారు, అక్కడ కూడా త్రీ డేస్ ట్రైనింగ్ అలా వెళ్ళొచ్చు. అండ్ వన్ సిక్స్టీ ఫైవ్ కంట్రీస్లో ఉంది టోటల్ ఈ హార్ట్ఫుల్నెస్ meditation అనేది వన్ సిక్స్టీ ఫైవ్ కంట్రీస్లో ఉంది.
సంస్థ.
అండ్ ప్రతి డిస్టిక్లో సెంటర్స్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారనుకోండి, సో మేము ఏదైతే నంబర్లు ఏదైతే ఇచ్చామో ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ మన ఇక్కడ ఏంటంటే ఆశ్రమంలో మేము పాంప్లెట్స్ ఇస్తాము. సో అది ఏంటంటే ఒకసారి మీరు చెప్తే మనకి ఇక్కడ ఏంటంటే every Wednesday and every Sunday మనకి ఇక్కడ సత్సంగ్స్ ఉంటాయి. సో అందరూ ఆదిలాబాద్లో ఉన్న అభ్యాసాలు అందరూ వచ్చి ఒక అరగంట సేపు meditation చేసి వెళ్ళిపోతూ ఉంటారు. సండే రోజు నైన్ టు నైన్ థర్టీ పొద్దున, అండ్ వెడ్నెస్డే రోజు evening six to six thirty
పొద్దున వెడ్నెస్డే ఈ ఆశ్రమంలోనే చేయాల్సి, అక్కడే
ఆశ్రమంలోనే, అంటే అందరూ ఒకే చోట వచ్చి చేయడం అనమాట.
చెప్పండి.
తర్వాత ఆదిలాబాద్ లో ఉన్న ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు అంటే ఈ ధ్యానం గురించి తెలుసుకోండి అండ్ ఈ త్రీ డేస్ ట్రైనింగ్ తీసుకొని మీ ఇంట్లో మీరు చేసుకొని, ఎందుకంటే స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే లేడీస్కి అనమాట, అంటే సిస్టర్స్కి, మదర్స్కి.
చేయాలి.
ఎందుకంటే ఒక ఇంట్లో ఒక మదర్ పర్ఫెక్ట్గా ఉన్నారనుకోండి, సో ఆ ఫ్యామిలీ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఒక మదర్ ధ్యానం చేస్తూ ఉంది అంటే ఎక్కువ టైం అవసరం లేదు దానికి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కానీ ట్వంటీ మినిట్స్ కానీ చేస్తూ ఉంటే ఆ ఎఫెక్ట్ అనేది వాళ్ళ పిల్లల మీద, టోటల్ ఫ్యామిలీ మీద ఉంటుంది.
నిజమే.
ఈ భారతదేశంని ముందు తీసుకెళ్ళడానికి మదర్స్ యొక్క రోల్ అనేది మనకు అందరికీ తెలిసిందే. సో ఆ మదర్ meditation చేయడం స్టార్ట్ చేస్తే ఆ ఫ్యామిలీ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది చాలా ఎగ్జాంపుల్స్ మేము చూస్తున్నాము. ప్రతి ఇంట్లో ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళు డెఫినెట్గా ఏంటంటే ఈ ఏదైతే హార్ట్ఫుల్నెస్ meditation రిలాక్సేషన్ టెక్నిక్ని నేర్చుకొని మీ ఇంట్లో మీరు చేయడం స్టార్ట్ చేయాలని చెప్పేసి ప్రార్థిస్తున్నాను అందరినీ.
మీరు చెప్పండి.
మీరు ఇందాక అడిగారు కదా, యువతకి స్ట్రెస్ ఆలోచనలు ఎక్కువ వస్తున్నాయి.
ఎక్కువ ఉంటాయి. అవును.
ఓన్లీ meditation ద్వారానే వాళ్ళు తీసేసుకోలేరు, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. అవి తీసేసుకోవాలి అంటే సార్ చెప్పారు ఇందాక నైంటీ థౌజండ్ వరకు మనకు ఆలోచనలు వస్తాయని. వాటిని ఏంటి అంటే ఇంకొక ఆలోచనతోటి దీంట్లో ఇంకో టెక్నిక్ ఉంటుంది, క్లీనింగ్ అనేది. మనకు సామెత ఉంది, ముళ్ళుని ముళ్ళుతోనే తీస్తామని. ఈ దీంట్లో అది నేర్పిస్తాం, మన ఆలోచనలని ఎలా రిమూవ్ చేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది అని అంటే నెగిటివ్ ఆలోచనలన్నీ తొలగిపోతూ మనం ఏంటనేది మనకు అర్థమవుతుంది, మన హృదయం చెప్పేది వినగలుగుతాము.
వినగలుగుతాం.
అప్పుడు ఇంకా డెసిషన్ మేకింగ్ అనేది కరెక్ట్గా తీసుకోగలుగుతాము. యువతకు కూడా చాలా అవసరము. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ క్రాస్ అయిన వాళ్ళందరూ కూడా కాలేజీ నుంచి రావచ్చు, లేదంటే పేరెంట్స్ నుంచి రావచ్చు, వాళ్ళు సెల్ఫ్గా కూడా రావచ్చు. వచ్చి మేము ఇచ్చే ఈ సేవలను అందుకొని వాళ్ళ లైఫ్లో మంచి మంచి గోల్స్కు రీచ్ అవ్వాలి. దాన్ని ఎలాంటి స్ట్రెస్ లేకుండా హ్యాపీగా వెళ్ళాలని నా మనస్ఫూర్తిగా అందరినీ, యువత అందరినీ కోరుకుంటున్నాను.
చాలా మంచి విషయాలు చెప్పారు meditation ధ్యానం గురించి. ధన్యవాదాలు మీ ఇద్దరికి.
Thank you.
Thank you.
ఇప్పటిదాకా ముచ్చట కార్యక్రమంలో మానసిక సత్ప్రవర్తనకు మార్గం ధ్యానం. హార్ట్ఫుల్నెస్ ధ్యానకేంద్రం శిక్షకులు డాక్టర్ సందీప్ జాదవ్, ఎన్ ధనుంజయలతో ముచ్చట ప్రసారమైంది. వారితో ఇప్పటిదాకా ముచ్చట పెట్టింది జి జ్యోతి. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.